మహాభారతంలో పాత్రలన్నీ కూడా నోచుకున్న గొప్ప అదృష్టం ఏంటంటే శ్రీకృష్ణుని కాలంలో జీవించి ఉండటం, వాళ్ళందరూ ఆయనను వాళ్ళు చూడగలగటం, సన్నిహితంగా ఆయనతో మెలగటం, ఆయన చేతిలో చావగలగటం, బంధువో మిత్రుడో కాగలగటం, కొద్ది మంది విషయంలో అయితే విశ్వరూప దర్శన భాగ్యం కూడా కలగటం అన్నది అది వాళ్ళ అదృష్టం. దురదృష్టవంతుల విషయానికి వస్తే ఇక అతిపెద్ద దురదృష్టవంతుడు ఎవరో తెలుసా? ధృతరాష్ట్రుడు. మనకు అందులో కనిపించే పాత్ర. కురువంశంలో పెద్ద కొడుకు అయినా రాజ్య అర్హత లేదు ఆయనకి. వంద మంది కొడుకులు కూతురు ఉన్నా కూడా ఒక్కరిని కూడా చూడలేకపోయిన దురదృష్టవంతుడు అతను. తమ్ముడి రాజ్య త్యాగం కారణంగా రాజుగాని రాజుగా రాజ్యం చేస్తున్నా తన సొంత కొడుకులకు కాకుండా తమ్ముడి కొడుకులకు తాను బతికుండగానే రాజ్యాన్ని స్వయంగా పంచి ఇవ్వవలసిన దుస్థితి వచ్చింది ఆయనకి. కొడుకును సంతృప్తి పరచాలని చేసిన ప్రయత్నాలన్నీ బెడిసికొట్టి చెడ్డ పేరు కూడా తెచ్చుకున్నాడు ధృతరాష్ట్రుడు. విదురుడు రోజు చెప్పినా కూడా పెద్దలు, ఋషులు, ఆఖరికి శ్రీకృష్ణ భగవంతుడు కూడా హితవు చెప్పినా కూడా ఆయన చెవికి ఎక్కలేదు, అవి పాటించలేదు కూడా. అంత అవివేకి ధృతరాష్ట్ర మహారాజు. అంధత్వం అలవాటుగా చేసుకుని యుద్ధం స్వయంగా చూసే శక్తిని వ్యాసుడి ద్వారా పొందగలిగిన తిరస్కరించి సంజయుడి ద్వారా వినడానికే ఇష్టం చూపించిన వ్యక్తి కూడా అతనే. యుద్ధంలో సమస్త రాజ్యము, పుత్రులు, హితులు అంతా పోగొట్టుకుని ధర్మరాజు దయ మీద ఆధారపడి బతకవలసి రావటము, రోజు భీముడి చేతిలో అవహేళనకు పాత్రుడు కావటము. అప్పటి రాజు ఇతను తన కొడుకులు శ్రాద్ధకర్మల దానాలకు గాను వారిని చంపిన పాండవుల వద్దనే చెయ్యి చాపాల్సిన దుస్థితి వచ్చింది ధృతరాష్ట్రుడికి. ఇంతకన్నా దురదృష్టం ఉంటుందా? ఇంకా చావలేదా అని అనిపించుకోవలసిన పరిస్థితి వచ్చేదాకా బతకాల్సి వచ్చిన పరిస్థితి అతనిది. వెయ్యి ఏనుగుల బలం అంతా క్షీణించి ఎముకల పోగయి కుంతి గాంధారిల భుజాలపైన చేతులు ఆనించి అడవులలోకి వెళ్ళిన ఆయనను చూసి హస్తినాపురం వాసులంతా కంటతడి పెట్టారట. అప్పుడు జ్ఞాన వైరాగ్యంతో కాక భీముడి అవహేళనతోనే తన వానప్రస్థ ధర్మాన్ని తెలుసుకున్న వ్యక్తి తను. గెలుద్దామనుకుంటూ జీవితంలో అన్ని విధాలుగా ఓడిపోయిన వ్యక్తి ధృతరాష్ట్రుడే. ఇంతటి దురదృష్టవంతుడు ఇంకొకడు ఎక్కడైనా ఉంటాడా? ఇటువంటి జీవితం ఎవరికి వద్దు అని అనిపించుకునేలా జీవించిన ధృతరాష్ట్రుడికి మించిన దురదృష్టవంతుడు ఎవరుంటారు మహాభారతంలో చెప్పండి. Jai Sri Krishna.